హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండండి friends. Hi friends, welcome to Kalpana Telugu channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. లైక్ ఇవ్వడం మాటికి మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోలోకి పోదాం. గోంగూర ఎందుకు చూపిస్తున్నానా అనుకుంటున్నారా? మనమైతే ఈరోజు గోంగూర చికెన్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే గోంగూరనైతే ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత చికెను శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం. ఇది హాఫ్ కేజీ చికెను, ఒక కట్ట గోంగూర. ఇది ఒక కట్ట గోంగూర అండి. ఇక్కడ ఇలా అమ్ముతారు, కొన్ని చోట్ల ఒక్కొక్క రకంగా అమ్ముతారు, దాన్ని బట్టి వేసుకోండి. 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఆనియన్ వచ్చి పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. కరివేపాకు 2 రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్టు. అది మిక్సీ తిరగకుండా కొన్ని వాటర్ ఎక్కువ అయ్యింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్నా. ఇంకైతే మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్దామండి. సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో నేర్పిస్తాను. దీనికైతే కొంచెం వెడల్పుగా బాండలు తీసుకున్నాను. బాండలు కొంచెం వేడెక్కినాక ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. మనం చికెన్ నూనెలోనే వాడితేనే చాలా బాగుంటుంది కాబట్టి నాన్ వెజ్కి అయితే ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నా దగ్గర చిన్న స్పూనే అండి ఉండేది కాబట్టి చెప్తున్నాను. ఒక 4-5 స్పూన్స్ వరకు పోసుకోండి. అది ఆయిల్ వేడెక్కాక 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, 2 పట్ట, ఆవాలు హాఫ్ స్పూన్ వేసుకొని అవి చిటపటలాడినాక ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేస్తున్నా. కరివేపాకు కూడా వేసేసి వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. గోంగూర పుల్లగానే ఉంటుంది కాబట్టి నేను టమోటా అయితే వేయలేదు. మీ ఇష్టము, వేసుకునేట్టుగా అయితే వేసుకోండి. ఆనియన్ కొంచెం బాగా మగ్గింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఉన్నట్టుండి ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే రేపు న్యూ ఇయర్ కదా, మండే వచ్చింది, అయినా కూడా తినేవాళ్ళు తింటారని పెడుతున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మేమైతే తిరుమలకి వెళ్తున్నాము. ఇప్పుడు శుభ్రంగా కట్ చేసుకున్న చికెన్ అయితే వేసి ఆయిల్లోనే ఫ్రై చేయండి. ఎప్పుడైనా నేను చేసినట్టుగా చికెన్ చేస్తే నీచు వాసన అనేది ఉండదండి. ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేసి ఒకసారి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. చూసారా, చికెన్ బాగా మగ్గింది కదా, దాంట్లో వచ్చే వాటర్ అంతా మళ్ళీ ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక పక్క బాండలు పెట్టుకున్నానండి. బాండలు పెట్టుకొని ఒక్క 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి మనం సన్నగా కట్ చేసుకున్న గోంగూరను అయితే వేస్తున్నాను.
మామూలుగా అయితే చికెన్లోనే కూడా వేయచ్చు, కొంచెం పచ్చి వాసన లాగా వస్తుంది. ఇలా ఫ్రై చేసి వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది అన్నమాట. ఇంత లోపల మన చికెన్ బాగా వాడింది కదా, రెడ్గా వచ్చింది చూడండి. ఇప్పుడు వచ్చి పసుపు 1 స్పూన్ వేసి తగినంత ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఉప్పు వేసాము కాబట్టి మళ్ళీ వాటర్ వస్తుంది. ఆ వాటర్ ఇంకేంతవరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూసారా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న. ఇప్పుడు వచ్చి ఈ గోంగూర ఇక్కడ వేస్తున్నాను. అంత గోంగూర ఉంది కదండి, వాడిందంటే ఎంత గొద్దవుతుందో అందరికీ తెలిసిందే కదా. ఎప్పుడూ పెట్టలేదు గోంగూర రొయ్యలు పెట్టాను, కానీ గోంగూర చికెన్ అయితే మన ఛానల్లో లేదు. గోంగూర రొయ్యలు కూడా లాంగ్ బ్యాక్లో ఉంది, అందుకనేసి ఈరోజు పెడదామనేసి వీడియో అయితే చేస్తున్నాను. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు ఫ్రెండ్స్? మేమైతే కొండకి వెళ్తున్నాం కాబట్టి ఏం సెలబ్రేషన్ లేదు, కొండకు వెళ్ళడమే ఒక సెలబ్రేషను. బాగా చూడండి, బాగా వాడ్చుకునేవాలి. ఆ గెంటితో ఆ విధంగా అంటే బాగా మ్యాష్ లాగా అయిపోతుంది. మిక్సీకి అయితే వెయ్యొద్దండి, పేస్ట్ లాగా అయిపోతే నాకైతే నచ్చదు. ఇప్పుడు చూడు, చికెన్ను ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా బాగా వాడిపోయింది కాబట్టి తగినంత కారము, అంటే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనము పులుపు అది వేస్తాం కదా గోంగూర, కాబట్టి ఒక రవ్వ ఎక్కువే వేసుకోండి. తర్వాత ధనియాల పొడి వేసుకోండి. నేనైతే కారం వచ్చి 1.5 స్పూన్ వేసాను. మామూలుగా అయితే నేను ఆ ముక్కాలు స్పూన్ వేసేది 1.5 స్పూన్ దాకా వేసాను. ధనియాల పొడి ఒక 1.5 స్పూన్ వేసి ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఎందుకు వీడియోలో మాటకొస్తే పచ్చి వాసన పచ్చి వాసన అంటారు అనుకుంటారా? పచ్చి వాసన లేకుండా నీచు వాసన లేకుండా చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి ఏ కర్రీ అయినా. ఒకసారి ఇలా ట్రై చేయండి.
నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, మేము ఏకాదశికి వెళ్ళలేదు కాబట్టి 10 రోజులు అవకాశం ఇచ్చాడు ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఒక 4 ఇయర్స్గా, కాబట్టి ఇప్పుడైతే వెళ్తున్నాము వైకుంఠ ద్వారం దర్శనానికి. జనవరి 1కి అయితే బుక్ చేసుకున్నాము. ఇప్పుడు ముందుగా మనం వాడ్చి పెట్టుకున్నాం కదా గోంగూర, అదైతే వేస్తున్నాను. వేసి ఒకసారి అది కూడా బాగా ఫ్రై చేసుకోండి. మా ఇంట్లో వాళ్ళకైతే గోంగూర చికెన్ అయితే మా వారికి చాలా ఇష్టము. గోంగూర చికెన్ కానీ గోంగూర రొయ్యలు కానీ ఇలా చేయమంటా ఉంటాడు కాబట్టి నేను చేస్తాను. చాలా బాగుంటుంది కూడా ఇలా చేసుకుంటే. ఆకుకూర పాటుకి ఆకుకూర హెల్తీ ఫుడ్గా ఉంటుంది. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోయి ఉంటుందండి, కాకపోతే ఇంకా గోంగూర పులుపు కొంచెము చికెన్కి పడాలి కాబట్టి ఒక గ్లాసు 1.5 గ్లాస్ వాటర్ అయితే మీకు పులుసు చిక్కదనం పలుచదనం పట్టి పోసుకోండి. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది, అదే చూపిస్తున్నాను. నేనైతే 1.5 గ్లాస్ వరకు వాటర్ పోసాను.
పోసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేద్దాం. కరెక్ట్గా 10 నిమిషాలు ఉడికితే మన చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. 10 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారా, మన పులుసు బాగా ఉడికిపోయింది. మనం పోసిన వాటర్ కూడా తగ్గింది కదండి. ఇప్పుడు వచ్చి దీంట్లో హాఫ్ స్పూన్ వచ్చి గరం మసాలా, హాఫ్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర ఆ రోజు కొత్తిమీర లేదండి, అందుకే వేయలేదు. ఒకసారి వేసేసి ఒక 2 సెకండ్స్ అయితే ప్లేట్ మూసి పెడదాం. అంటే మసాలా వేసాం కాబట్టి 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత చూద్దాం. అంతే అండి, మన గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మేమైతే ఈ విధంగా చేసుకొని అయితే ఎంజాయ్ చేసాం. అందరికీ ఇంకోసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి. మేమైతే ఇది లాస్ట్ ఫ్రైడే అయితే చేసుకున్నాము. మీరు కావాలంటే రేపు న్యూ ఇయర్ రోజు చేసుకొని ఎంజాయ్ చేయండి. రైస్ అయితే ఒక పక్క పెట్టేసానండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఏం వీడియో షూట్ చేయలేదు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.